రామదాసు కీర్తన. తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు, ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. మృత్యు సోమకుని మును జంపెనయా మత్స్యమూర్తి మన పక్షముండగను తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. సురుల కొరకు మందరగిరి మోచిన కూర్మావతారుని కృప మనకుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. దురాత్మన విరణ్యాక్షు దృంచిన వరహామూర్తి మన వాడయ్యుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగ గొలచిన వామనుడు మన వాడయ్యుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. ధరలో క్షత్రియులను దండించిన పరశురాముడు మన పాలిటి నుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. దశగ్రీవుమును దండించినయ దశరథ రాముని దయమనకుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. ఇలలో యదుకుల మందుదయించిన బలరాముడు మన బలమయ్యుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. దుష్ట కంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. కలిగు కలియుగాంతమున కలిగెడి దైవము కలికి మనలను గావగనుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. నారాయణ దాసుని గాచెడి శ్రీమన్నారాయణుడు నెరనమ్మియుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనే ఉండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు, రాముడొక్కడుండు వరకు.